హాయ్ ఫ్రెండ్స్, ఇంకో రాముడికి వచ్చినాం.
హాయ్ ఫ్రెండ్స్,
ఇక్కడ మంగళవారం మంగళవారం సాయంత్రం పూట అంగడి జరుగుతుంది. ఇక్కడ ఫ్రెష్ కూరగాయలు దొరుకుతాయి మనకు. మనకు ఈసారికి శివరాత్రి పండగ బుధవారం రోజు వచ్చింది. ఈ మంగళవారం సాయంత్రం పూట అంగడి జరుగుతుంది కాబట్టి వేములవాడ జాతరకు వచ్చినట్టే వచ్చారు, ఫుల్ మంది వచ్చారు. అన్ని రకాల ఫ్రూట్స్ కొనుక్కోపోదామని వచ్చినాం. మంది మొత్తం విపరీతమైన మంది ఉన్నారు.
అరటి పండ్లు ఎట్లా అమ్మా?
ఏమో ఇంత జనాలలో సామాన్ ఎక్కడ తీసుకుంటారో అనిపించింది. కానీ మన పండగకు సంబంధించిన అన్ని సామాన్లు ఇగో వీళ్ళు ఒక్కళ్ళ దగ్గరనే ఉన్నాయి. వీళ్ళు మనకు తెలిసిన వాళ్ళే. వీళ్ళు గంగాధర మార్కెట్ కూడా రెగ్యులర్గా వస్తారు. వీళ్ళు ఎక్కువ కూరగాయలు అమ్ముతారు, కానీ ఈరోజు ఫ్రూట్స్ కూడా తీసుకొచ్చారు మనకు. మనకు అన్ని సామాన్లు ఒకటే కాడ దొరుకుట్లా, టెన్షన్ లేకుండా అన్నీ తీసుకున్నాం. మాకే కాకుండా మా దగ్గర వాళ్ళకి ఇద్దరు ముగ్గురు తీసుకొని వచ్చినాం.
మా మమ్మీ మా నాన్న దేవుని ప్రసాదం రెడీ చేసిర్రు.
నేను మా అమిత్ గాడు మా డాడీ గోవు పువ్వుకైతే వచ్చిన. గోవు పువ్వుకి వచ్చుడేమో కానీ నన్నే చెట్టు ఎక్కిచ్చిర్రు.
ఇప్పుడైతే ఇగో కొండనపల్లె శివాలయం కాడికి పోయి జాతర చూసేద్దామని బయలుదేరినాం. మన వాళ్ళు చీకటైనా పోదామంటే అసలు ఏం లేదు, ఆల్రెడీ సాయంత్రం అవుతుంది. కొండనపల్లెకి రీచ్ అయినాం మెల్లగా. మేము వచ్చారు కొంచెం సాయంత్రం అయింది, కానీ వచ్చింది నయమైంది. పబ్లిక్ అంతా ఆల్రెడీ ప్రొద్దున నుండి దర్శనం చేసుకొని వెళ్ళిపోయినట్టున్నారు. మేమే రావడం లేట్ అయింది కొంచెం, మళ్ళీ చీకటి అయిన తర్వాత వచ్చేటట్టున్నారు. ఇక్కడ భక్తులకు మాత్రం మంచి ఏర్పాట్లు చేసారు. మంచి టెంట్లు వేసారు నీడు ఉండేటట్టు. తాగడానికి కూడా మంచి చల్లటి క్యాన్లు తెప్పించారు. అట్లే అన్ని రకాల సౌకర్యాలు చేశారు ఇక్కడ గుడి కాడ. మేమైతే దేవునికి దండం పెట్టుకొని మళ్ళీ చీకటి అవుతుందని చెప్పి ఇక మెల్లగా బయలుదేరినాం అక్కడి నుండి.
మాకే లేట్ అయింది అనుకుంటే మా కందుల తిరుపతి బావ మాకంటే లేట్గా వచ్చాడు. మన లిటిల్ స్టార్స్ ఐస్ క్రీమ్లకు ఎగబడ్డారు. ఎవ్వరికి నచ్చింది వాళ్ళు తీసుకున్నారు. నాకు తెలిసి కోతులు మనల్ని చూసి తిన నేర్చుకుంటున్నాయి అనుకుంటున్నా. ఇంటికి వచ్చి ఫ్రెష్ అప్ అయినాం. ఓకే, మనకి ఇంట్లో పూజ స్టార్ట్ అయిపోయింది. ఎవ్వరే కానీ ఒక్క చిప్ప పెట్టద్దని కానీ, లేదంటే కొన్న ఇస్తార్లు కింద పెట్టద్దని కానీ, లేదంటే చిప్ప కింద దొడ్డు బియ్యం పోయొద్దు అని కానీ, లేదంటే ఒక్క వత్తి పెట్టద్దని కానీ ఎలాంటి అనుమానం లేకుండా మనం పూజ చేసుకోవాలి. మనకు దేవుడు నువ్వు ఎంత మనస్ఫూర్తిగా ఆరాధిస్తున్నావు అని చూస్తాడు, కానీ నువ్వు ఏం తక్కువ పెడుతున్నావు అని అస్సలు చూడడు.
శివాయ ఓం నమః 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 శివాయ
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. మా మోక్షితగాడు ఎట్లా మొక్కిండో చూసి కామెంట్ చేయరి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. అందరం ఒకరి తర్వాత ఒకరు మంచిగా మొక్కినాం. మొక్కిన తర్వాత ఎనిమిది గంటల వరకు కొన్ని ఫ్రూట్స్ తిన్నాం. ఫ్రూట్స్ తిని పన్నెండు గంటల దాకా పండుకోకుండానే ఉన్నాం. జాగారం నైట్ అంతా చేయకున్నా కనీసం పన్నెండు దాకా పండుకోకుండా ఉండాలని కూర్చున్నాం. పన్నెండు తర్వాత పండుకున్నాం.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
మళ్ళీ ప్రొద్దున ఫ్రెష్ అప్ అయినాక మనకు మధ్యాహ్నం వరకు అమావాస్య ఉన్నది కాబట్టి జాగారం చిప్పలు తొమ్మిది గంటల వరకే కదిలించి పెట్టినాం. అందరం ఫ్రెష్ అప్ అయిన తర్వాత మళ్ళీ ఒక్కసారి దేవునికి దండం పెట్టుకొని ఒక్క పొద్దు ఇడిచినాం. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you
for watching.